పదహారేళ్ల అతెఫాను నడిరోడ్డుపై ఉరితీసిన Iran కోర్టు. ఇరాన్లో తాజా పరిస్థితులకు ఆమె మరణమే కారణమా? గత కొన్నాళ్లుగా ఇజ్రాయిల్తో జరుగుతున్న యుద్ధం కారణంగా ఇరాన్లోని వేలాది మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతున్నారు. వందలాది మంది గాయాల పాలవుతున్నారు. అంటే 2004లో జరిగిన ఒక ఘోరమైన ఘటన వైరల్ అవుతుంది. అది ఆగస్టు 15, 2004 ఉదయం ఇరాన్లోని అనేక నగరాలు భయంతో వణికిపోతున్నాయి. ఆ దేశానికి చెందిన 16 ఏళ్ల అతెఫా సహలెస్ అనే ఒక బాలికను అందరూ చూస్తుండగానే నడి రోడ్డుపై ఉరితీశారు. ఈ ఘోరం అక్కడ జరగడానికి కారణం ఆ దేశ సుప్రీంకోర్టు విధించిన శిక్ష. ఈ ఘటన అప్పట్లో ప్రపంచవ్యాప్తంగా వైరల్ అయ్యింది. ఇది చాలా దారుణమని నినాదించాయి. కానీ ఏం లాభం? ఒక బాలిక తన నిండు ప్రాణాలను పోగొట్టుకుంది. ఇప్పుడు ఆ బాలిక విషాదగాథ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇస్లామిక్ పాలనను ఆమె శపించిందని ఆమెకు జరిగిన అన్యాయాన్ని మరోసారి గుర్తు చేస్తున్నారు. ఆమెకు జరిగిన అన్యాయం కారణంగానే Iran ఇప్పుడు భారీ సంక్షోభంలో కూరుకుపోయిందని, ఆమెను నడి రోడ్డుపై ఉరితీసిన తర్వాత నుంచి దేశంలో ఎన్నో ఘోరాలు జరుగుతున్నాయని కామెంట్లు వినిపిస్తున్నాయి. ఇంతకీ ఆమెను ఆ దేశ కోర్టు ఎందుకు మరణశిక్షను విధించింది? పవిత్రతకు వ్యతిరేకంగా నేరాలు చేసిందట. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆమె వ్యభిచారానికి పాల్పడిందని, అందుకే ఆమెను ఉరి తీయాలని కోర్టు నిర్ణయించింది. అయితే కోర్టు చెప్పిన దాని ప్రకారం అతేఫా వయస్సు 22 ఏళ్లు. తన కుటుంబీకులు చెప్పిన దాని ప్రకారం ఆమెకు వయసు 16. Iran చట్టాల ప్రకారం 18 సంవత్సరాల లోపు ఉన్న వారిని ఉరి తీయకూడదు. అందుకే ఆమెకు వయసు ఎక్కువగా వేసి మరీ ఆమెను నడి రోడ్డుపై ఉరి తీశారనే వాదనలు కూడా ఉన్నాయి. ఇక ఇరాన్లో ప్రస్తుతం జరుగుతున్న యుద్ధానికి కూడా Iran దేశానికి ఆమె ఇచ్చిన శాపమేనని కొంతమంది వాదన. ఇరాన్లో మహిళలకు పురుషుల కంటే ఎక్కువ చట్టాలున్నాయని, ఎక్కువ శిక్షలున్నాయని, వీటన్నిటిని మారిస్తేనే కానీ ఆ దేశంలో యుద్ధం సెగ ఆగదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి.